హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. Friends, A P రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ రోజు నుంచి ఇది రద్దు చేస్తూ ఆదేశాలు అయితే జారీ చేశారు. ఆనందంలో ప్రజలు. ఏపీలో ఇక నుండి ఈ పనులు అయితే ఉండవు. ఈ పన్నులు అయితే కనుక రద్దు చేస్తున్నారు. రద్దు చేస్తూ ఆదేశాలు కూడా జారీ చేశారు. ఏంటి అని వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. కొత్త ప్రభుత్వంలో ఏర్పడిన కొత్త కొత్త నిర్ణయాలన్నీ కూడా ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు అయితే తెలియచేయడం జరుగుతుంది. అలాగే కొత్తగా ఏమైనా పథకాలు పెడుతున్నారా, దానికి కావాల్సిన రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఏంటి, కంప్లీట్ వివరాలన్నీ కూడా మన ఛానల్ ద్వారా మీకు అయితే ప్రతిరోజు తెలియచేయడం జరుగుతుంది. సో మొదటిసారి మన ఛానల్ చూస్తున్నారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ ఐకాన్లో ఆన్ అనే ఆప్షన్ ఎంచుకోవడం మర్చిపోకండి. నేను చేసే ప్రతి వీడియో కూడా మీకు అప్పుడు ముందుగానే నోటిఫికేషన్ వస్తుంది. ప్రతి అప్డేట్ కూడా మీరు ముందుగానే తెలుసుకోవచ్చు. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. అలాగే వీడియోని ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్, మరింత మందికి రీచ్ అవుతుంది. కొత్తగా ఏర్పడిన కూటమి ప్రభుత్వం అయితే కనుక త్వరలోనే ప్రమాణ స్వీకారం అయితే చేయబోతోంది. అప్పటికే కొన్ని కొన్ని ఇంపార్టెంట్ నిర్ణయాలు అయితే తీసుకుంటున్నారు. అందులో భాగంగా ఏపీలో ఇది రద్దు చేశారు. ఏంటి అంటే చెత్త పన్ను. ప్రజల్లో చాలా ఇబ్బంది పెట్టిన ఈ కొత్త విధానంలో వచ్చింది చెత్త పన్ను అయితే కనుక చాలా మందిని ఇబ్బంది పెట్టింది. సో ఇక నుంచి చెత్త పన్ను వసూళ్ల నిలిపివేత అంటూ నిర్ణయం తీసుకున్నారు. నగరాలు పట్టణాలు ఇళ్ల నుంచి చెత్త పన్ను వసూలు నిలిపివేశారు. తదుపరి ఉత్తర్వులు వచ్చే వరకు కూడా వసూలు చేయొద్దని పురపా పుర నగరపాలక సంస్థ అధికారులకు ప్రస్తుతం మౌఖిక ఆదేశాలు ఇచ్చారు. అధికారంలోకి వచ్చాక చెత్త పన్ను రద్దు చేస్తామని తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు ఎన్నికల ప్రచారంలో హామీ ఇచ్చారు. ఇక ఎన్డీఏ అధికారంలోకి రావడంతో వసూళ్లు నిలిపివేయాలని వార్డు సచివాలయాలకు పుర కమిషనర్లు సూచించారు. చెత్త సేకరణ పేరుతో జగన్ ప్రభుత్వం పట్టణ స్థానిక సంస్థల పరిధిలో నుంచి ఇళ్లకు నెలకు ముప్పై రూపాయల నుంచి కొన్ని ఇళ్లకు వంద రూపాయలు, కొన్ని చోట్ల నూట యాభై రూపాయల చొప్పున అయితే ఏటా దాదాపు రెండు వందల కోట్లు అయితే వసూలు చేసింది. ఇక షాప్స్, ఏదైనా షాపులు ఉన్నట్లయితే వాటికి చెత్త పన్ను అత్యంత ఎక్కువగా ఉంటుంది. సో ప్రస్తుతం అయితే కనుక చెత్త పన్ను అయితే వసూలు ఆపేయమన్నారు. ఇక ఎన్నికల ముందు వసూళ్లను తాత్కాలికంగా నిలిపివేసి ప్రజల మెప్పు పొందేందుకు ప్రయత్నించినా సామాన్యులు ఉపేక్షించలేదు. చెత్త పన్ను వసూళ్లు తెలుగుదేశం పార్టీ, జనసేన మొదటి నుంచి వ్యతిరేకిస్తున్నాయి. ఏటా పదిహేను శాతం చొప్పున ఆస్తి పన్ను పెంచుతూనే చెత్త పన్ను వసూలు చేయడాన్ని నిలదీశాయి. ఇక చెత్త సేకరణ పేరుతో అస్మదీయ సంస్థలకు కోట్ల ప్రజాధనాన్ని ప్రభుత్వం దోచిపెడుతుందన్న ఆరోపణలు కూడా ఉన్నాయి. ఇక క్లాప్ పేరుతో నిధులన్నీ ఊడ్చేశారని చెప్తున్నారు. ఆంధ్రప్రదేశ్ క్లాప్ పేరుతో ఇళ్ల నుంచి చెత్త సేకరించడానికి రెండు వేల ఇరవై ఒకటి అక్టోబర్లో వైకాపా ప్రభుత్వం ప్రారంభించింది. వెంటనే చెత్త పన్ను వసూలు చేయాలని నిర్ణయించింది. ఈ ప్రభుత్వంలో కొందరు పెద్దలు తన సన్నిహితుల ద్వారా దాదాపు రెండు వేల నూట అరవై నాలుగు ఆటోలు కొనిపించారు. వీటిని స్వచ్ఛాంధ్ర సంస్థ ద్వారా నలభై ఎనిమిది నగరపాలక సంస్థలు, పురపాలక సంఘాలకు ఇచ్చారు. ప్రజల నుంచి వినియోగ రుసుములు వసూలు చేసి చెత్త తరలించే ఒక్కో ఆటోకు నెలకు అరవై ఐదు రూపాయల చొప్పున కిరాయి అరవై ఐదు వేల రూపాయల చొప్పున కిరాయి చెల్లించాలని ప్రభుత్వం పుర కమిషనర్లు ఆదేశించింది. ఆటోల సేకరణ నుంచి కాంట్రాక్టు ఒప్పంద అధికారుల వరకు అడ్డగోలుగా వ్యవహరించారనే ఆరోపణలు కూడా ఉన్నాయి. ఇక పట్టణ స్థానిక సంస్థల నుంచి ముక్కుపిండి వసూలు చేసుకుంటున్న ప్రైవేట్ సంస్థల నిర్వాహకులు ఆటో డ్రైవర్లకు అరకొరగా జీతాలు చెల్లించి శ్రమ దోపిడీ చేస్తున్నారు. జీవో ఏడు ప్రకారం ఒక్కో డ్రైవర్కు పద్దెనిమిది వేల ఐదు వందల చొప్పున జీతం ఇవ్వాలి. ఒక్కో చోట పదమూడు వేలు మించి ఇవ్వట్లేదు. ఇక ఈఎస్ఐ, పీఎఫ్ జమ చేయడం లేదు. జీతాలు పెంచాలని విజయవాడలో ఇరవై రెండు రోజులుగా డ్రైవర్లు సమ్మె చేస్తున్నారు. దీంతో ఇళ్ల నుంచి పారిశుధ్య కార్మికులతో గతంలో మాదిరిగానే చెత్త అయితే సేకరిస్తున్నారు.
సో ఓవరాల్గా దీనికి సంబంధించి చాలా న్యూస్ ఉన్నప్పటికీ ఏదేమైనా ఆంధ్రప్రదేశ్లో ప్రస్తుతానికి చెత్త పన్ను అయితే కనుక రద్దు చేశారు. దీనిపై త్వరలోనే కీలక అంటే క్లియర్గా ఒక నిర్ణయం అయితే తీసుకుని దీని గురించి మరి అయితే ఒక అధికారికంగా ఆదేశాలు అయితే జారీ చేసే అవకాశాలు ఉన్నాయి. ప్రస్తుతం మౌఖికంగా అంటే మామూలుగా నోటి మాటగా అయితే కనుక చెత్త పన్ను వసూలు చేయొద్దని చెప్పి రద్దు చేశారు. త్వరలోనే ఆదేశాలు కూడా జారీ కానున్నాయి. సో కొత్త ప్రభుత్వానికి సంబంధించి నిర్ణయాలు ఎటువంటివి వచ్చినా కూడా ఇమీడియట్గా మన ఛానల్ ద్వారా తెలియజేస్తాం, పథకాలు కానీ కొత్త నిర్ణయాలు కానీ. సో ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. అలాగే వీడియోను ఒక లైక్ చేయడం మర్చిపోకండి.